పొట్టకూటి కోసం పాండిచేరి వెళ్లాలని తమ వారితో కలిసి ట్రైన్ ఎక్కిన ఓ వ్యక్తి తమిళనాడులో 20 ఏళ్లుగా కూలీ లేకుండా వెట్టి చాకిరీ చేస్తున్న ఘటన వెలుగులోకొచ్చింది. తమిళనాడులోని కార్మిక శాఖ అధికారులు ఇటీవల వ్యాపార సంస్థలపై నిర్వహించిన దాడుల్లో అప్పారావుని చూసి షాక్ అయ్యారు. 20 ఏళ్లుగా వెట్టి చాకిరీలో మగ్గుతున్నాడని గుర్తించారు. 20 ఏళ్ల క్రితం ఉపాధి కోసం తన గ్రామానికి చెందిన పలువురితో కలిసి రైలులో పాండిచేరికి బయలుదేరాడు. అలా రైలు తమిళనాడులోకి ప్రవేశించిన తర్వాత మార్గ మధ్యలో ఒక స్టేషన్లో ఆగింది. అప్పారావు టీ తాగేందుకు ట్రైన్ దిగాడు. టీ స్టాల్ వద్దకు వెళ్లి టీ తాగి మరీ తిరిగి స్టేషన్కొచ్చి చూసేసరికి ట్రైను కనిపించలేదు. అధికారులను అడగ్గా ట్రైన్ వెళ్లిపోయిందని సమాధానం చెప్పారు. అయితే అప్పారావు వద్ద డబ్బు లేకపోవడంతో ఎటు వెళ్లాలో ఏం చేయాలో తెలియక అక్కడే ఉండిపోయాడు. 2 రోజులు అటు ఇటు తిరిగి ఏం చేయాలో పాలుపోక, తినడానికి తిండి లేక తమిళనాడులోని ఒక వ్యక్తి వద్ద గొర్రెల కాపలాదారుడిగా పనిలో చేరాడు. కూలీ డబ్బులు ఇవ్వకుండా బలవంతంగా తన వద్దనే ఉంచుకున్నాడని యజమాని అప్పారావు చెప్తున్నాడు. అప్పారావు బయటికెళ్తే తిరిగి రాడేమో అనే ఉద్దేశంతో ఆ ప్రాంతం నుంచి బయటికెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. అలా దాదాపు 20 ఏళ్లు వెట్టి చాకిరీ చేస్తూ అక్కడే ఉండిపోయాడు అప్పారావు. అయితే ఇటీవల శివగంగా జిల్లా కదంబకళం ప్రాంతంలో తమిళనాడు కార్మిక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో అప్పారావు వారికి కంటపడ్డాడు. అప్పుడు అధికారులు అప్పారావుతో మాట్లాడి వివరాలు సేకరించారు. తనది పార్వతీపురం మండలం జమ్మవలస అని అధికారులకు తెలియజేశాడు అప్పారావు. వెంటనే అధికారులు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్కు అప్పారావు ఫోటో పంపించి వివరాలు తెలిపారు. కలెక్టర్ శ్యాంప్రసాద్ పోలీసులకు ఫోటో అందజేసి కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలు సేకరించాలని ఆదేశించారు. పోలీసులు జమ్మవలస గ్రామానికి వెళ్లి అప్పారావు ఫోటో చూపించి ఆరా తీయగా అలాంటి వారు ఎవరూ తమకు తెలియదని, ఎప్పుడు చూడలేదని గ్రామస్తులు తెలిపారు. ప్రస్తుతం అప్పారావును మధురైలోని ఓ వసతి గృహంలో ఉంచారు అధికారులు. అయితే అప్పారావు చెప్పినట్లే పార్వతీపురం మన్యం జిల్లా వాసినే లేక తన అడ్రస్ మర్చిపోయి తప్పుగా చెప్తున్నాడా అనే కోణంలో అధికారులు ఆరా తీస్తున్నారు. ఏదేమైనా 20 ఏళ్ల పాటు వెట్టి చాకిరీ చేసి అంధకారం నుంచి బయటకొచ్చిన అప్పారావు ఇప్పటికైనా కుటుంబ సభ్యులను కలుస్తాడా లేదా అన్నది వేచి చూడాలి మరి.